నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎన్నికల్లో గెలిచి తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. సో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే కాక కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ప్రజాపాలనే లక్ష్యంగా ముందుకు వెళ్తూ అన్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. సో ఈ తరుణంలో తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది. ఇక మిగిలింది పార్లమెంట్ ఎన్నికలు. ఈ మార్చిలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. సో మరొక 4 నుంచి 5 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ప్రక్రియ కూడా మొదలుకానటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఒకవైపు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రజాపాలనపై దృష్టి పెడుతూనే ఏదైతే పార్టీని నిర్మాణాత్మకంగా ముందుకు తీసుకెళ్లేందుకు పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా కొంత దానిపై కూడా పూర్తి స్థాయిలో సమీక్షలు జరుపుతూ దృష్టి పెడుతున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఇప్పటికే పిఎస్సి సమావేశాన్ని నిర్వహించి ఏదైతే పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలు కేటాయించినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఈ తరుణంలో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కీలకంగా వ్యవహరించినటువంటి టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రానికి సీఎంగా ఉన్నారు, అదేవిధంగా సిఎల్పి నేతగా కూడా ఉన్నారు. సో ఈ తరుణంలో పార్లమెంటు ఎన్నికలు వస్తున్న తరుణంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడంతో పీసీసీ చీఫ్ మార్పుపై ఏఐసీసీ దృష్టి పెట్టింది అని కూడా సమాచారం అందుతోంది. అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పరిపాలనా వ్యవహారాలపై దృష్టి కేంద్రీకరించేందుకు కొంత వెసులుబాటు కల్పించేందుకు ఈ యొక్క పీసీసీ మార్పు జరిగితే కొంత వెసులుబాటు కల్పించినట్లు ఉంటుంది అని చెప్పేసి ఆయనకు నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారనే కోణం కూడా నుంచి ఉన్నట్టు పరిస్థితి. సో ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు కూడా ఆయన చేతుల మీదుగానే జరిపించాలి అని చెప్పేసి కొంత సహేతుకంగా ఉంటుంది అని అభిప్రాయాలు కూడా కొంతమంది పార్టీలో వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. లోక్సభ ఎన్నికల్లో కనీసంగా డజను స్థానాల్లో అంటే 12 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పటికిప్పుడు పార్టీ నాయకత్వంలో గనక ఒకవేళ మార్పులు చేస్తే, ఏదైనా ప్రయోగాలు చేస్తే ఏఐసిసి స్థాయిలో విస్తృతంగా చర్చలు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ మార్పుకు సంబంధించి లోక్సభ ఎన్నికలు పూర్తయిన తర్వాత కార్యాచరణ మొదలు పెడితే పార్టీకి కొంత డ్యామేజ్ జరిగే అవకాశాలు తక్కువగా ఉంటాయి అని చెప్పేసి కొంత భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఆ తర్వాత నేతల్లో అసంతృప్తి వంటివి వచ్చినా కూడా, ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు కూడా అయిపోతాయి కాబట్టి కొంత వాళ్ళని సర్ది చెప్పేందుకు తగిన వెసులుబాటు ఉంటుంది అని చెప్పేసి ఏదైతే ఫీడ్బ్యాక్ వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది అగ్రనాయకత్వానికి. బీసీ నేతకు పీసీసీ చీఫ్ ఇవ్వాలని నూతన సూత్రప్రాయంగా ఏఐసీసీ నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఎవరికి ఇవ్వడం ద్వారా ప్రభుత్వానికి ఇటు పార్టీకి ప్రయోజనకరంగా ఉంటుంది అనేది కూడా కొంచెం ఢిల్లీ పెద్దలు ఆలోచిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ను త్యాగం చేసిన వారు, ఇప్పటికే సెకండ్ ర్యాంకులో ఉన్నవారు, పార్టీ అగ్రనేతలు లాయల్గా ఉన్నవారు పీసీసీ కోసం పోటీలో ఉన్నారు. తాజాగా ఏఐసిసి నుంచి సీనియర్ నేత ఒకరు రాష్ట్ర లీడర్తో ఫోన్లో మాట్లాడినట్టు కూడా తెలుస్తోంది. పీసీసీ చీఫ్ మార్పుపై చర్చించడంతో మరొకసారి ఈ అంశం తెర మీదకు వచ్చింది అని చెప్పేసి తెలుస్తోంది. సో ఇప్పటికిప్పుడు మార్చే ఉద్దేశంతో ఆ నేత ఫోన్ చేసి ఆరా తీశారా, లేక ఎవరికి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి పార్టీ నేతలు భావిస్తున్నారు అనే అంశాన్ని తెలుసుకోవడానికి సంప్రదించారా అని ఇలాంటి అన్ని సమాధానం లేని ప్రశ్నలుగా ఉన్నా కూడా కొంత ఇప్పటికిప్పుడు పీసీసీ పదవి మార్పు అనేది కొంత ఉండబోదు అనేది చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి పార్లమెంట్ ఎన్నికలు కూడా అయిన తర్వాతనే కొంత పీసీసీ మార్పుకు సంబంధించి ముందుకు వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి ఏఐసిసి అగ్రనాయకత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా పార్లమెంట్ ఎన్నికల ముందా తర్వాత ఎవరికి పార్టీ పీసీసీ పదవి ఇవ్వబోతున్నారు అని చెప్పేసి కొంత సస్పెన్స్గా మారింది. సో పీసీసీ పదవికి సంబంధించి ఆశావాహులు చాలామంది ఉన్నారు. ఇప్పటికే గతంలో పీసీసీకి సంబంధించి చాలామంది ఆశావాహులు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. సో తాజాగా వారందరికీ కూడా మంత్రి పదవులు వచ్చాయి. సో మరి ఎవరిని కేటాయిస్తారు, ఎవరికి పీసీసీ పదవి దక్కబోతోంది అని చెప్పేసి మరికొంతకాలం వేచి చూడాల్సిన అంశం మీద ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి #U.